ఓం నమో భగవతే వాసుదేవాయ. నేను ఆళ్వారు గురించి, ఆళ్వారు అంటే ఏమిటి నాకు తెలిసినంత వరకు చెప్దామని అనుకుంటున్నాను, చెప్పబోతున్నాను. ఆళ్వారు అంటే దైవభక్తిలో మునిగి తేలుతున్నవారు అని అర్థం. ఇంకొకటి, ఆళ్వారు అనగా లోతు నెరిగినవాడు అనే భావం అండి. అంటే భగవద్భక్తి ప్రబుద్ధుల ఫలితమున పడిసినటువంటి, అంటే భగవద్భక్తి ప్రపత్తుల ఫలితంగా వాళ్ళు వచ్చినటువంటి పరమానంద సముద్రం యొక్క లోతునెరింగిన వాడు ఆళ్వారు అని అర్థం. లోతు అంటే అదనమాట. అంటే ఆళ్వార్లు భక్తి పరవశమున నుండి భగవంతుని అనంత దివ్య మంగళ విగ్రహమును వారి మనోనేత్రములతో తిలగిస్తూ తన్మయభావమున సంశ్లేషభావమున భగవంతునితో సంభాషించుచు భగవంతుని బిగ్గరగా గంభీరంగా దివ్య కీర్తనలతో సంకీర్తనము గావించుచు ఆనంద సాగరమున మునిగి తేలుచున్న దివ్య ఆనంద తేజోమయులు ఈ ఆళ్వార్లు. అనంత అగణిత అనిర్వచనీయ దివ్య ఆనందమును పొంది అనుభవించిన వారు ఆళ్వార్లు. పరమానంద భరితుని ఆళ్వారనటం లోకోక్తి అయింది. అయితే వీరు శ్రీమన్నారాయణుని ఆరాధనా సంకీర్తనాదులతో పరవశించి ఉన్నందున వీరికి ఆళ్వార్లు అన్న పేరు వచ్చింది. ఇంకా ఆళ్వారు అనగా జ్ఞానఖని అని ఇంకొక అర్థం ఉందండి. భగవద్గుణానుభవం నిరర్గళంగా స్వర్గ గంగవలే వీరి వాక్కుల నుండి ద్రవిడ భాషా రూపమును వెలువడినందున వీరికి ఆళ్వార్లు అన్న పేరు కలిగింది. ఆళ్వారనిన ఇంకొక అర్థం కాపాడువారు అని ఒక వ్యుత్పత్తి అర్థం కూడా ఉంది. వీరు తమ కవితలతో వీరు మనలను కాపాడుటికి అవతరించినారు. ఈ ఆళ్వారుల అవతరణకు సంబంధించిన నాకు తెలిసిన ఒక పురాణ గాథ చెప్తున్నాను. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ సమయంలో విశ్వకర్మకు అగస్త్యునకు జరిగిన వాగ్వివాదం వలన అగస్త్యుడు సృష్టించిన ద్రవిడ భాష నిరసనకు గురై నిరాదరింపబడిందిట. ఆ భాషకు తగిన గౌరవాన్ని పునఃసంతరించడానికి, అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్న జీవులకు మోక్ష మార్గం ఉపదేశించడానికి దక్షిణ దేశంలో అవతరించమని శ్రీమన్నారాయణుడు తన దేవేరులకు, ఆయుధాలకు, పరివారానికి, చిహ్నాలకు ఆదేశించాడు. అందుకు అనుగుణంగా భూదేవి గోదాదేవిగాను, ఇతరులు వేరువేరు ఆళ్వార్లుగాను అవతరించారు. విష్ణువే శ్రీదేవి సమేతుడై శ్రీరంగం, కంచి, తిరుమల వంటి పుణ్యక్షేత్రాలలో అవతరించి వారి సేవలను అందుకుంటున్నాడు. పాయిగయాళ్వారు పాంచజన్యం అంశమని, నమ్మాళ్వారు విశ్వక్సేను అంశమని, ఇలా ఒక్కొక్క ఆళ్వారు ఒక్కొక్క విష్ణు సేవకుని అంశమని చెబుతూ ఉంటారు. వీరు 12 మంది ఆళ్వార్లు. ఈ ఆళ్వారు పేరు చివర యోగిని పదమునకు దర్శనం పొందిన వ్యక్తి అని అర్థం. వీరందరినీ ద్రష్టలు అని అంటారు. ఆళ్వార్లు 12 మంది. ప్రబంధముల యందు ద్వాదశ ఆళ్వారులని ప్రసిద్ధి. వీరిలో అన్ని కులముల వారికి సంబంధించిన వారున్నారు. ఈ 12 ఆళ్వారులలో ఒకరు స్త్రీ, ఒకరు పంచమ జాతి వారు, కొందరు శూద్రులు, కొందరు బ్రాహ్మణ జాతి వారు, ఒకడు క్షత్రియుడు, కొందరు అయోనిజులు ఉన్నారు. ద్వాదశ ఆళ్వారుల తిరునామధేయములు ఏవనగా పొయిగై ఆళ్వారు, పూదత్తాళ్వారు, పేయాళ్వారు, తిరుమలై సెయ్యాళ్వారు, కులశేఖరాళ్వారు, తొండరడిప్పొడి ఆళ్వారు, తిరుప్పాణ్ ఆళ్వారు, తిరుమంగై ఆళ్వారు, పెరియాళ్వారు, ఆండాళ్, మధురకవి ఆళ్వారు, నమ్మాళ్వారు. ఈ 12 ఆళ్వార్లు శ్రీ మహావిష్ణుమూర్తి అంశమున జన్మించేవారని భక్తుల భావము. ఆళ్వారులు ఎక్కడెక్కడనో జన్మించి, ఎక్కడెక్కడనో సంచరించి, ఎక్కడెక్కడనో పరంపదించారు. కానీ వారిలో ఎక్కువ మంది శ్రీరంగ పుణ్యక్షేత్రమున పరంపదించిరి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.